హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel swatis mania. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే ఇదిగోండి ఇలా ఉన్నానన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్ అయితే. నేను ప్రజెంట్ అయితే Maredumilli మండలంలో ఉన్నాను. వేటుకూరు వెళ్ళే దారిలో ఈ ప్లేస్ ఉందన్నమాట. చక్కగా కొండల మధ్యలో ఉన్నాను. నా చుట్టూరా కొండలు ఉన్నాయి. ఈ కొండ నుంచి, ఈ కొండల మధ్యలోంచి కొండవాగు ప్రవహిస్తూ కనిపించింది అనమాట.
Maredumilli ఈ మధ్య కాలంలో ప్రకృతి ప్రేమికులకు బాగా సుపరిచితమైన ప్రదేశం. ఎందుకంటే ఇక్కడ ప్రశాంతమైన పచ్చని చల్లని ప్రదేశం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? ఇప్పుడున్న గజిబిజి ప్రపంచంలో కాసేపు ప్రకృతి ఒడిలో సేద తీరితే మనసుకి వచ్చే ఆనందమే అద్భుతం కదా. ఈ మధ్య కాలంలో నలుగురు మెడికల్ విద్యార్థులు మారేడుమిల్లికి టూరిజంకి వచ్చి ఇలా కొండ కాలువలో హఠాత్తుగా వచ్చిన నీటి ప్రవాహానికి ప్రాణాలు కోల్పోయిన విషయం మీలో చాలామందికి తెలియపోవచ్చు. ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు కాస్తంత జాగ్రత్తగా ఉండాలి కదా. ఈరోజు నేను Maredumilli మండలంలో ఉండే అందాలతో పాటుగా ఇక్కడ గిరిజనులు పడే ఇబ్బందులు మరియు వారు దానికి ప్రత్యామ్నాయంగా తీసుకున్న అద్భుతమైన నిర్ణయం ఈ రోజున లక్షల్లో ఆదాయం తెచ్చిపెడుతుంది. ఇక విషయానికి వస్తే అడవి జంతువుల బారి నుండి తప్పించుకోలేక ఎంతో విలువ ఉన్న ప్రాచీన ఆహార పంటలు అడవుల్లోనే అంతమైపోతున్నాయి. ఇక ఏదో రకంగా బ్రతకాలి కాబట్టి వాణిజ్యపరమైన పంటలు పండించడం ప్రారంభించారు.
Maredumilli నుంచి లోపలికి వేటుకూరు వెళ్ళే దారిలో ఉన్నాము. అయితే ఇప్పుడు ఒక మనం రబ్బర్ తోటలో ఉన్నామన్నమాట. ఇక్కడ చాలా చిప్పల్లాంటివి పెట్టేసి ఉంచారు. చూద్దాం ఒకసారి ఏమన్నా ఉందేమో. చుట్టూ కూడా ఈ Maredumilli పరిసర ప్రాంతాలన్నీ కూడా రబ్బరు, తర్వాత ఇంకొక ఏ కాఫీ తోటలు లాంటివి వేస్తూ ఉంటారనమాట. ప్రజెంట్ అయితే మనం రబ్బర్ తోటలో ఉన్నాం కాబట్టి ఒక చెట్టును అయితే పరిశీలిద్దాము. ఒక రబ్బరు చెట్టుని ఇలా దీనికి ఇలా కత్తితో చెక్తారనమాట. ఇలా కత్తితో చెక్కితే ఇక్కడ నుంచి పాలు అనేది ఇలా వస్తుంది. వచ్చి తర్వాత ఇలాగ ఒక బౌల్ లాంటిది పెట్టారు, బ్లాక్ ఇది ఐరన్ లాగా అనిపిస్తుంది కానీ ఇది ఐరన్ కాదనమాట, ప్లాస్టిక్. మరి పాలు ఇది ఎప్పుడు గాయం చేస్తారో తెలియదు. పాలు కారింది ఇలాగా. ఇదంతా రబ్బరు ఎండిపోయింది. ఇది ఇలాగ ఇలా ఇలా వచ్చేస్తుంది తీస్తూ ఉంటే. కాకపోతే ఇదేదో స్మెల్ వస్తుంది కొంచెం. చేతులు నీట్గా కడుక్కోవాలి. చాలా పొడుగ్గా వచ్చింది ఇది. చూయింగ్ గమ్ లాగా అనిపిస్తుంది. బబుల్ గమ్ మనం నములుతూ ఉంటాం కదా, అలాగ అనిపిస్తుంది ఇది కొంచెం. తర్వాత ఇగో ఇవన్నీ కూడా పాడేశారు ఇక్కడ. అంటే గట్టిగా అయిపోయినట్టుంది. ఫ్రెష్గా ఉన్నప్పుడే కలెక్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఒక రకమైన స్మెల్ వస్తుంది ఇది. మరి దీన్ని ఎలా ప్రాసెస్ చేస్తారో ఏంటో తెలియదు కానీ దీంతో చిన్నపిల్లలు బాల్స్ కూడా చేసుకుని ఆడుకుంటూ ఉండారనమాట. ఈ రబ్బర్ చెట్ల కింద ఇగో ఈ సీడ్స్ కనిపించినాయి, రబ్బర్ విత్తనాలు. చాలా తేలిగ్గా గవ్వల్లాగా భలే ఉన్నాయి. సౌండ్ కూడా ఎలా వస్తుందో చూడండి. మరి ఇక్కడ లోపల మొలుస్తాయో మొలవో తెలియదు, విత్తనం ఉండే ఉంటది, కానీ చాలా గట్టిగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక చేను మకం ఉంది. ఆ చేను మకానికి వెళ్తున్నాము. ఎవరన్నా ఉన్నారో లేదో తెలియదు, రండి నాతో పాటు. మనుషుల అలికిడి అయితే లేదు, కాకపోతే ఇక్కడిక్కడే ఉన్నారు అనేసి ఎక్కడికో ఎల్లుంటారు. ఇంకొక చేను ఏదో ఉండే ఉంటది. ఇక్కడ మనకి రబ్బర్ ప్లేట్లు కనిపిస్తున్నాయి. కలెక్ట్ చేసిన రబ్బరు పాలు ఇందులో వేస్తారనుకుంటా. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి ఇవి కూడా. ఇదిగోండి, చాలా ఉన్నాయి ఇక్కడ. ఎంత గట్టిగా ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి అసలు. వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు మనకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఇది దేనికి వాడతారన్నది తెలిసి ఉండేది. మొత్తానికి అయితే విడదీశాను ఇది. దీని ఆకారం బట్టి అయితే ఇది పాలు, అదే రబ్బర్ పాలు వడగట్టడానికి అనేసి అర్థమైపోతుంది ఈజీగా. ఇవైతే రబ్బర్ షీట్లు ఇలా ఆరబెట్టారనమాట. ఆరిపోయినట్టున్నాయి, మరి ఇంకెన్ని రోజులు ఆరబెట్టాలో తెలియదు. కానీ ఇంకా ఎవరైనా దీని గురించి చెప్పడానికి ఇక్కడ రైతులు కానీ తయారు చేసిన వాళ్ళు ఉంటే బాగుండు. ఇవైతే చేత్తో తయారు చేసిన వాటిలాగా అయితే లేవు, ఇంపాసిబుల్. ఎందుకంటే ఇక్కడ ఏదో డిజైన్ ఉంది, ఇక్కడ ఏదో మిషన్ ద్వారా తయారు చేశారు అనుకుంటున్నాను నేను. గతంలో అయితే వీళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు అనుకుంటే ఇప్పుడు ఊరికి వెళ్ళారో లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళారో తెలియదు. కానీ ఇదైతే పడిపోయి ఉంది. తర్వాత ఇక్కడ ఇక్కడున్న పాక కూడా చాలా, నేను ఇంకా మనుషులు ఉన్నారేమో అనుకునే వచ్చాను, కానీ ఎవరు లేరు. ఉంటే బాగుండు. కానీ లోపల ఏయో మిషన్ కానీ లేకపోతే ఏవో తయారు చేసేవి అయితే ఉన్నాయి. ఇంట్రెస్టింగ్గా ఉంది, డిఫరెంట్గా ఉంది సౌండ్. ఇంకా రండి, మనుషులు లేని ఈ చేను మొక్కం దగ్గర ఉండడం ఎందుకు, ఇంకెక్కడైనా ఎవరైనా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయించడానికి ట్రై చేద్దాము. ఈ కావడి బద్ద ఒకటి కనిపించింది, ఇది కూడా చాలా వెయిట్గా ఉంది, చాలా బరువు ఉంది ఇది. ఇటొక బిందె అటొక బిందె వేసుకొని కాలువల దగ్గర నుంచి వాటర్ తెచ్చుకుంటారు అనుకుంటా. మేబీ ఇంక ఇక్కడ ఎలాంటి వాటర్ సోర్స్ ఏమీ లేదు. కానీ చాలా కష్టము, జబ్బ లాగేస్తూ ఉంటది ఇంత బరువు పట్టుకెళ్ళాలంటే. ఇంచుమించు ఇదే ఒక రెండు కేజీల బరువు ఉంది. ఫ్రెండ్స్, రాగానే ఏంటి ఇలా వేసారు లైన్గా అనుకున్నాను. ఆ కావడి బద్ద చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఇది నీళ్ళ కోసం, వర్షం నీళ్ళు పైనుంచి పడతా ఉంటాయి కదా, అవన్నీ ఈ ఈ బకెట్లలో పడడానికి ఇలా లైన్గా పెట్టారనమాట. దూరం నుంచి వాటర్ తెచ్చుకోవాలి కదా. ఐడియా బాగుంది కదా.
ఫ్రెండ్స్ ఎవరు లేరనుకున్నాను. ఆహ్, మేమొచ్చి ఆ రబ్బర్ షీట్లు చూసి, ఆ రబ్బర్ పాలు ఇవన్నీ రబ్బర్ తోట మొత్తం చూసాం గానీ, ఇటంతా చుట్టూ తిరిగామనమాట. చాలా హడావిడి చేస్తున్నాము. ఎవరు లేరనే అనుకున్నాను. చాలా సేపటి నుంచి ఇక్కడే ఉన్నాము. కాకపోతే మరి లోపల నుంచి పొగెందుకొస్తుందో తెలీదు. ఒకవేళ మనుషులున్నారేమో. బాగా కొండల మీద ఏజెన్సీ ప్రాంతం కదా! భయపడ్డారేమో అనుకుంటున్నాను. ఆహ్, ఎందుకన్నా మంచిది మళ్ళొకసారి పిలుద్దాం, ఒకవేళ పలుకుతారేమో. అమ్మా! అమ్మా! ఎవరైనా ఉన్నారా? ఇంతకీ మనుషులు ఉన్నారో లేదో తెలీదు గానీ, అక్కడి నుంచి పొగ వస్తా ఉంటే నాకు ఇంకొక రకమైన భయం పట్టుకుంది. ఒకవేళ వీళ్ళు మా మార్నింగ్ గాని వంట చేసేసి అగ్గి రాజేసి వదిలేస్తే అదేమన్నా ఇల్లు అంటుకుంటుందా ఏంటి అనేది ఒక చిన్న డౌటొస్తుంది. ఆహ్, చూస్తే బెటరేమో అనిపిస్తుంది. కాకపోతే భయమేస్తుంది. ఎవరు లేని ఇంట్లో మనం ఇలా చూడడం కరెక్ట్ కాదు కదా! అదొకటి చిన్న భయమేస్తుంది. సరే మరి ఎళ్దాం మనం ఇక్కడి నుంచయితే ఇంకా. తర్వాత మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి. కొమ్మలు ఇరిగిపోతాయేమో, నెమ్మదిగా తీయాలిది. రబ్బరు ఆహ్, చెట్టుకి కాయ కాసిందిది. కొంచెం కొమ్మలు కొంచెం కిందకు ఉండడం వల్ల ఇది వంగదీసి చూపించగలుగుతున్నాననమాట. ఆహ్, కాయ కొయ్యకూడదు కానీ ఇందాక మనం ఒకసారి విత్తనాలు చూసాం కదా! ఇక్కడ మూడు విత్తనాలు ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా దానికోసం టెస్ట్ చేయాలనుకోవట్లేదు. తర్వాత ఇదిగోండి ఇలా గిచ్చితే చాలు పాలొస్తున్నాయి. రబ్బర్ పాలు. కాయల దగ్గర నుంచి. మరి విత్తనాలు మొలుస్తాయో మొలవో మనకైతే తెలీదు గానీ, చెట్ల కింద అయితే చాలా విత్తనాలు పడి ఉన్నాయి. దీని నుంచి కూడా పాలొస్తదేమో. వస్తుంది ఇదిగో. దీని నుంచి కూడా పాలొస్తుంది. ఏం చేస్తున్నారండి?
పాలు పోస్తున్నామండి ఇప్పుడు.
పాలా?
ఆ, రబ్బర్ పాలు.
ఆహా! తీసారా?
ఆ, తీసాం.
హ్మ్. మళ్ళీ అలా పెట్టేస్తే కారేస్తదా?
ఆ, ఇది మళ్ళీ కొయ్యాలి.
మళ్ళీ కొయ్యాలండి అది.
రేపు గేపిస్తామండి, మళ్ళీ ఎల్లుండి కోస్తాం.
ఆ! ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఒకరోజు కోస్తారా?
ఆ, వరలక్ష్మి అండి కథల.
మీ పేరండి? కథల వరలక్ష్మి గారా?
వేటుకూరండి.
వేటుకూరు.
వాణిజ్యపరంగా రబ్బరు తోటల తర్వాత ఈ జాప్రా తోటలకి బాగా డిమాండ్ ఉందంట. వీటి సీడ్స్ నుండి వచ్చే కలర్స్ని చాలా బ్యూటీ ప్రొడక్ట్స్, ముఖ్యంగా లిప్స్టిక్, ఫుడ్ కలర్స్, అలాగే బట్టలు డైయింగ్స్లో వాడతారంట. ఇప్పటి వరకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ఈ తమ్ముడు వాళ్ళకైతే ఐదు ఎకరాల రబ్బర్ తోట ఉందంట. ఇప్పుడైతే మనకు రబ్బర్ షీట్లు ఎలా తయారు చేస్తారో చేసి చూపించబోతున్నారు. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాము. ఈ ప్లేస్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది.
బాగుంది తమ్ముడు మీ లొకేషన్.
ఇది డిజైన్ అన్న
డిజైనా? అంటే ఇప్పుడు మనం వేసిన షీట్కి ఈ డిజైన్ వస్తుంది అనమాట.
ఇది మొత్తం ప్లాట్ లాగా చేసేసి ఇందులో తర్వాత ఇక్కడ డిజైన్ తిప్పుతాం అన్నమాట.
ఇదేమో ఫ్లాట్గా ఉంది కదా, ఏం లేదు. ఇది ఇది చేసిన తర్వాత ఆ డిజైన్ చేస్తారా?
ఇక్కడే
ఈ మిషన్స్ మీరు కొనుక్కున్నారా తమ్ముడు?
సొంతంగా కొనుక్కున్నాను.
ఆహా, ఎంత అయింది ఈ మిషన్స్కి?
One lakh.
One lakh అయిందా? ఆహా, ఎక్కడ కొనుక్కున్నారు?
కేరళ.
కేరళ వెళ్ళారా?
కేరళ అంటే అక్కడ నుంచి మాకు సొసైటీ ఉంది వేటూరులో, అది దాని దూరంగా తెప్పించాము తెప్పించాము.
సొసైటీ నుంచి తెప్పించుకున్నారా? ఒక్కొక్కరికి వన్ ల్యాక్ రెండు మిషన్లకి కలిపానా?
రెండు
మరి ఎలా వస్తుంది తమ్ముడు ఆదాయం? మనం పే
కరెక్ట్గా వరకు జూన్ నుండి ఫిబ్రవరి దాకా చేస్తే అయితే సిక్స్ ల్యాక్స్ వచ్చేది. ఇదైతే
ఇవన్నీ పాలతో నింపేశారు కదా.
ఇది దీన్ని అయితే ఇది ఒక పదవిటి అంటారు దీన్ని,
పదైటియా?
పదవిటి
దీంతో ఏం చేస్తారు ఇది?
అంటే ఇప్పుడు పది లీటర్ల పాలు పోసామంటే పది లీటర్ల నీళ్ళు పోసేసి దీంతో ఇలా కలుపుతాం.
ఇందాక
ఇలా అంటే కలపడానికి అంటే మిక్సింగ్ అవడానికి ఇలా చేస్తాం కదా, చేయడం వల్ల దాంట్లోనే నురుగ వస్తుంది. ఇలా చిన్న వచ్చింది ఇది,
ఆహా, నురుగు వచ్చింది.
నురుగు వచ్చింది.
ఇదంతా ఎప్పుడు తీసారు పాలు?
మార్నింగ్ మార్నింగ్
మార్నింగ్ తీసారు కదా. ఈ దీంట్లో ఇది అంటుకుంటుంది, ఇప్పుడు అంటుకోవట్లేదు కదా, అంటుకోవట్లేదు, తోడుకుపోయిందా?
అంటుకోవట్లేదు, మొత్తం తోడుకుపోయింది అనమాట.
ఇవన్నీ ప్లేట్స్ కదా, ఈ ప్లేట్స్ ఇవన్నీ కూడా వన్ ల్యాక్లోనేనా తమ్ముడు?
అంటే తక్కువ ఉండదు, త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటాయి.
ఇవి కూడా అక్కడ నుంచే కొనుక్కుంటారా సొసైటీలోనా?
సొసైటీ అండి మాకు, సొసైటీ అంటూ ఉంది. సీటు చేసే విధానం కాబట్టి చూస్తే మా వాళ్ళు వచ్చారు చేస్తారు.
చూద్దాం చూద్దాం. మరి తమ్ముడు, మరి పెట్టుబడి ఏమైనా అవుతుందా?
పెట్టుబడి అంటే ఏముండదండి, అంటే
మందులు కొట్టడము వేసుకోవాలా?
మందులు గట్రా వేసుకోవాలి వేసుకోవాలి.
దానికి ఎంత అవుతుంది మనకి సంవత్సరానికి? ప్రతి సంవత్సరం వేయాలా?
సంవత్సరానికి అంటే పదివేలు ఎంత అవుతుంది.
సంవత్సరానికి పదివేలు అవుతుంది.
ఇంటికి వెళ్ళండి, విన్నా ఇంటికి.
ఇలా నీట్గా కడిగేసుకోవాలేమో కదా,
అంటే తడి ఉండాలి కదా మిషన్.
తడి ఉండాలా?
ఇక్కడ అక్కడ
సీటు పెద్దగా వచ్చాక ఇందులోనేమో డిజైన్ వస్తుంది.
డిజైనా?
ఒక సీట్ తీసి
మామూలుగా ఈ రబ్బరు షీట్లు దేనికి వాడుతూ ఉంటారండి?
ఆటోమొబైల్
ఆటోమొబైల్సా? ఇంక ఇంతే అండి, ఒకసారి వేస్తారా ఇంకోసారి వేస్తారా?
అది చేస్తాను, మూడు సార్లు చేయాలండి ఇంకా.
చేస్తారు చూపి తీసుకొని
మూడు సార్లు చేయాలా?
మూడు సార్లు పలస కావాలండి,
పల్చగా అవ్వాలేమో కదా,
వాళ్ళు చూపిస్తారు.
చేస్తాను.
అదొక రకమైన స్మెల్ వస్తుంది కదా కొంచెం. అది టైట్ చేసుకోవడానికండి చక్రం పైన.
టైట్ చేసుకోవాలండి అది. ఇది ఫైనల్ అండి, ఇలా చేసుకోవాలి.
చాలా పెద్దగా వచ్చింది.
పెద్ద వస్తుంది. ఇప్పుడు డిజైన్లో పెట్టుకోవాలి.
ఆహా, స్పీడ్గా తిప్పేస్తే ఇలా వచ్చేస్తుందా?
ఇది ఇది రబ్బర్ షీట్
ఇది రబ్బర్ షీట్ అయిపోయింది.
అయిపోయింది.
టూ మినిట్స్లో అయిపోయిందండి, చాలా స్పీడ్గా.
దీన్ని తడి అదే నీళ్ళు ఉంటాయి కదండి, నీళ్ళు పోడే వరకు మనం నీళ్ళలో ఆరబెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఆరిన తర్వాత అప్పుడు లోపల స్మోక్ పెట్టుకునేది ఉంటుంది, పాక ఉంటుంది, అది అక్కడ పెట్టుకోవాలన్నమాట.
అక్కడ ఆరబెట్టాలి.
అక్కడ ఆరబెట్టాలి.
అంటే ఒక తడి లాగడం కోసం ఆరబెట్టాలా?
ఆరబెట్టాలి.
ఇప్పుడు ఆ నల్లగా చేసిన తర్వాత అప్పుడు అమ్ముతారా?
తేనె పట్టు రంగులో వస్తుందండి, పెద్ద తేనె తేనె పట్టు రంగులో వస్తుంది.
తేనె పట్టు రంగులో.
వచ్చిన తర్వాత అప్పుడు అవి మార్కెట్ వాళ్ళు వస్తారండి, మాకు డీలర్స్ ఉంటారు గవర్నమెంట్ తరపు నుంచి, వాళ్ళు వచ్చి మార్కెట్ తీసుకెళ్ళిపోతారు.
టూ ఫిఫ్టీ ఎంత ఉంది రేటు?
ఒక షీటా?
కేజీ వచ్చింది
కేజీ. ఎన్ని షీట్లు వేస్తే కేజీ వస్తుంది?
టూ
రెండు షీట్లు వేస్తే కేజీ వస్తుంది, టూ ఫిఫ్టీ.
కేజీ
రోజు ఇలా ఎన్ని షీట్లు చేస్తారండి?
ఇలా ఎన్నని కాదండి, వాతావరణం బట్టండి. ఈ రబ్బర్ అనేది మనకి వాతావరణంతో చేంజ్ అయిపోయి ఉంటుంది.
వాతావరణం బట్టి. ఆహా, అంటే వర్షానికి చేయలేరండి?
వర్షానికి చేయడానికి కుదరదండి.
ఆహా, ఈ లేటెక్స్ అయితే భలే ఉందిలే, తెల్లగా చక్కగా. నేను ఇంకా దీన్ని చూసి అనుకున్నాను ఇప్పుడే కలెక్ట్ చేసుకొని వచ్చారేమో, ఇలా ముట్టుకుంటే మన మన నిజంగా పాలలాగే అనిపిస్తుంది.
స్మోక్ వచ్చిన తర్వాత ఇటు తీసుకొస్తాం.
మనం వాడే చెప్పులు కూడా ఇది లేటెక్స్తోనే తయారు చేస్తారనమాట.
మొత్తం దీంట్లోనే వస్తాయి. లేట్
దీంట్లోనే కూడా ఏ గ్రేడ్ బి గ్రేడ్ అని ఉంటుంది.
గ్రేడింగ్ కూడా ఉంటుందా?
దీంట్లో గ్రేడింగ్ ఉంటాయండి.
మామూలుగా అయితే ఎండలో ఆరేస్తారు ఇవి.
ఎండలో ఆరేస్తాం అన్నమాట.
వర్షం అది ఉంది కదా!
ఉంది కదా, దానివల్ల ఇలా లోన్ వేసుకున్నాం. లోన్ వేసుకుని ఇది తడి మొత్తం వాటర్ అంతా తీసిన తర్వాత లోన ఇక్కడ స్మోక్ లోన పెడతాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది ఇది స్మోక్ హౌస్, స్మోక్ రూమ్ ఇది.
హుహు. స్మోక్ రూమా?
రండి, ఇది స్మోక్ రూమ్.
స్మోక్ రూమ్ మొత్తం పొగంతా వస్తుంది బయటికి. ఆ!
దీంట్లోనే స్మోక్ పెడతాం.
ఆ!
స్మోక్ పెట్టిన తర్వాత ఇటు తీసుకొస్తా.
షీట్లన్నీ పెట్టి ఇలా కదా! అమ్మో! వస్తున్నావా? నిజంగా పొగలా కనిపించలేదు తమ్ముడు అసలు.
ఈ రంగులో వస్తుంది అనమాట ఇది.
అవును. తేనె రంగు వస్తదన్నారు కదా!
తేనె పట్ట రంగు ఇది.
నిజంగానే. కానీ స్మోక్‌లో పెట్టినా కూడా ఏం అంటుకోవట్లేదు చెయ్యికి. ఇంకిది ఇలా అమ్మేస్తారా?
సొసైటీలో ఉంటుంది అనమాట.
రెండు షీట్లు ఎంత మనకి?
కేజీ వస్తాయి,
కేజొస్తాయి. అంత తేనె కలర్‌లో ఉంది. బావుంది షీట్.
తేనె కలర్లో ఉంటుంది. ఇప్పుడు టాపింగ్ చూపించాలంటున్నారు కదండి.
ఆ! తీసానన్న.
తేనె కలర్ కావాలి కానీ తేనె కలర్ చూపించాను.
ఆ! ఆ! పాలా? చెట్ల దగ్గరికెళ్దామా?
చెట్ల దగ్గరికి వెళ్తే
సరే. సరే. రబ్బర్ ప్లాంటేషన్ ఇదంతా కదా! బావుంది తోట. చాలా బావుంది.
దీన్నే జపంగ్ అంటారండి.
జపాంగా?
జపంగ్.
పేరు వెరైటీ బావుంది.
దీన్నే స్పౌట్ అంటారండి.
స్పౌటా?
స్పౌట్.
ఆహా!
ఇది కప్పు అండి. ఇది యాంగ్లర్ అంటారు.
ఆ! ఆహా! ఇవ ఇంకివన్నీ మనమే ఫిక్స్ చేసుకుంటామా?
యాంగ్లర్
వాళ్ళొచ్చి ఫిక్స్ చేస్తారా?
మనం ఫిక్స్ చేసుకుంటాం.
మనకి ట్రైనింగ్ ఇస్తారా? ఎలా చేయాలి ఏంటన్నది?
ట్రైనింగ్ ఇస్తాం.
ఆహా!
ఇదిగోండి, దీన్నే లీడ్స్ అనేసి ఇలా తీస్తామండి. ఇది లీడ్స్ అంటారు, ఇలా తీసేదాన్ని.
లీడ్సా? ఆహా!
దీన్ని కూడా తీస్తామండి.
దీన్ని కూడా తీస్తారా?
తీసి తీస్తామండి. ఇది రా ఇది
ఈ రద్దు కింద ఇందాక చూసారు కదండి బడ్డీ మీద దా ఇది
ఆ! ఆ! ఆ!
దానికి క్రాప్ అంటారు.
స్క్రాప్ అంటారు. ఇలా చేస్తాం.
ఈ జపాంగ్‌తో అలా కోస్తారనమాట.
ఇదండి
ఆహా! చాలా సన్నగా లేయరు చెక్కుతున్నారు కదా!
లేయర్ సన్నగా తీస్తాం.
బట్ చాలా స్పీడ్‌గా వస్తుంది.
చాలా ఇంకా స్పీడ్గానే వస్తుంది ఇది.
ఆ! ఇలా ఈ కప్పు ఎంతసేపు నిండుతది?
అంటే అరగంటలోన అలా నిండుద్ది.
అరగంటలో నిండిపోద్దా? ఆ! ఇంక మనం ఆ!
ఇక్కడ లేయర్ ఉంటుందండి. ఇది ఏం పేరు బా అది? క్యాంబియన్.
ఆహా!
దీన్నే కొలత ఇలా చూస్తారండి. ఇలా
ఆహా! ఓహో!
దాని లోనకి వెళ్ళకూడదండి.
లేటెక్స్ ఎక్కువొస్తదా? ఆహా!
బయటకు కోయాలి కానీ మళ్ళీ లోనకి కోయకూడదు, చనిపోద్దండి.
లోపలికెళ్తే చెట్టు చనిపోద్ది. ఆ! పాలు ఇలా రోజుకి ఎన్ని సార్లు తీస్తారు తమ్ముడు?
వన్ టైంలో అంటే పది గంటల్లోన తోడబెడతామండి.
పది గంటల లోపా?
మార్నింగ్ రెండు గంటలకు అలాగే మార్నింగ్ రెండు టూ అవర్స్లోనే స్టార్ట్ చేస్తాం కోయడానికి
ఆ! జపాంగుతో కోయడానికి స్టార్ట్ చేస్తారా?
స్టార్ట్ చేస్తాం.
ఆ!
తర్వాత మళ్ళీ పది గంటల్లోనూ కలెక్ట్ చేయడం మొదలు పెడతాం.
ఆ! కలెక్ట్ చేయడం మొదలు పెడతారు. ఎంతమంది మనుషులు చేస్తారు ఇవన్నీని?
ఇవి అయితే త్రీ మెంబర్స్ చేస్తాం మేమైతే.
ఆ! ఎన్ని ఎకరాలు వేసారు తమ్ముడు? మీదా తోట ఇప్పుడు?
మాది ఇది మాదండి Five acres.
ఆహా! ఐదు ఎకరాలా?
ఐదు ఎకరాలు.
ఆహా! ఐదు ఎకరాలకి మనకి సంవత్సరానికి ఆదాయం ఎంత వస్తుంది?
ఫైవ్ సిక్స్ రావచ్చు.
హ్మ్.
తర్వాత డౌన్ అయింది అనుకో మనం ఏం చెప్పలేము.
హ్మ్. ఆ!
ఇంకా ఈ సంవత్సరం కొద్దిగా బాగుంది.
ఈ సంవత్సరం బాగుందా? అట.
దీనికి ఏంటంటే చలి చలికాలం ఉన్నట్టు శీతాకాలం అంటారు కదండి, వాతావరణం చల్లగా ఉండడం వల్ల రబ్బరు చాలా గట్టిగా వస్తుంది అనమాట.
వాతావరణం కొంచెం చల్లగా ఉండాలి. ఆ! ఆ!
ఇది మాకు బాగా కూలింగ్ ఏరియా.
ఇప్పుడు ఎండ కూలింగ్ లేకుండా అనుకోండి
మాకు
ఆ!
ఇది అరకప్పు వస్తుంది, కూలింగ్ ఉంటే కప్పు వస్తుంది.
అంటే మన వీడియోలు చూసి రబ్బర్ ప్లాంటేషన్ వేస్తే బాగా వస్తుంది ఆదాయం అనుకోని మళ్ళీ తెలియని వాళ్ళు వేసుకున్నారనుకో, వాళ్ళ ఆ ప్లేస్కి సెట్
అలా
వేడి
అవ్వకుండా
వేరే ప్రదేశాల్లో ఇది ఉండదండి,
ప్రదేశానికి రాదు.
ఇబ్బంది పడతాం.
ఇబ్బంది పడతారు.
<laughs> అదే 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 చెప్పాలనుకున్నాను నేను, అందుకనేసి.
వేడి ప్రదేశంలో ఉండదండి.
ఆ!
కూలింగ్ ఏరియా ఎక్కడ ఉంటే అక్కడ కరెక్ట్గా వస్తుంది.
ఆ ప్లేస్కి బాగుంటది ఇది. ఇది జాబ్రా తమ్ముడు? ఈ Maredumilli ప్రాంతంలో
జాబ్రా అంటారు. అంటే రబ్బర్ తర్వాత ఇది మాకు అధిక పంట అన్నమాట, అధిక ఆదాయం వచ్చే పంట.
ఆ, అధిక ఆదాయం వచ్చే పంట. ఆహా! ఇది ఎలా ఉంటది కాస్ట్ మనకి?
కాస్ట్ వచ్చి వన్ ఫిఫ్టీ లేదా వన్ హండ్రెడ్ ఉంటుంది అన్నమాట.
ఆ! ఆహా!
ఇంకా కాయలు ఇంకా రాలేదు, ఇంకా రాలేదన్నమాట.
ఇంకా రాలేదు.
ఈ పువ్వులు
హ్మ్.
పూత మీద ఉంది.
పూత మీద ఉంది.
జనరల్‌గా ఇది దేనికోసం వాడుతా ఉంటారు తమ్ముడు?
రంగు కలర్స్లోన
కలర్స్. అంటే మన బట్టలు వేసే రంగుకా?
బట్టలు ఇప్పుడు మనం ఫర్ సపోజ్ మేము వేసుకున్నాం కదండి, మీరు ఇప్పుడు రెడ్ కలర్ వేసుకున్నారా, దాంట్లోనూ కలుపుతారు, మిఠాయి రంగులోనూ కలుపుతారు, అన్నిట్లోనూ యూజ్ చేస్తారు అన్నమాట.
ఆ! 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 మిఠాయి రంగుల్లో కూడా ఇదేస్తారు.
ఇది వేస్తారు అన్నమాట.
ఆహా! ఇదేంటి జాప్రా?
దీనివల్ల మనకేం ఇన్ఫెక్ట్ అవ్వదు అన్నమాట.
హాని ఉండదు. అంటే ఫుడ్ కలర్స్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంటారు కదా!
ఏం ఇన్ఫెక్ట్ అవ్వదు అన్నమాట.
అలా ఉండదంటున్నారు ఇది.
అలా ఉండదండి.
ఆహా! ఇంకా
రంగులోనే అన్నీ యూజ్ చేస్తారు.
లిప్‌స్టిక్ పంటల లిప్‌స్టిక్ పంట అనేసి ఒక ఎక్కడో చూసాను దీనికి. లిప్‌స్టిక్కుల్లో కూడా వాడతారంట కదా!
అది అది ఇదేనండి, అది ఇదే రెడ్ కలర్లో.
అదే. అదే. ఓకే. ఓకే.
ఇంకా కాయ రాలేదండి, లేకపోతే చూపించే వాళ్ళం.
ఇది ఎప్పుడు వస్తదండి పంట ఇది మన చేతికి?
ఇది ఇంకా నెక్స్ట్ మంత్ కల్లా వచ్చేస్తుంది.
ఆహా! నెక్స్ట్ మంత్ నుంచి మీరు క్రాప్ మొదలు పెడతారనమాట.
నెక్స్ట్ మంత్కి అయితే మళ్ళీ జనవరి ఫిబ్ ఈ సంక్రాంతి వస్తుంది కదండి, సంక్రాంతికి ఆదాయం ఇది, ఇది ఆదాయం ఉంటుంది, ఇది ఆదాయం ఉంటుంది అన్నమాట.
అయితే మీరు హ్మ్. హుహు. అవునా? ఇంకా మనకి తినడానికి ఎలాంటి పంటలు వేస్తా ఉంటారు? అంటే మామూలుగా
దానికంటే అక్క ఇక
అంతర పంటలు అంటే ఇవి వేస్తాము, ఏంటి పైనాపిల్ మామూలుగా
హ్మ్. అంటే రాగులు, సామలు, కొర్రలు అన్నట్టే.
అదే సామాలు
అవి
అవి కష్టం పని
బొంతలు కోతులు ఎక్కువ, కోతులతో మనం ఇక్కడ చేయలేకపోతున్నాం.
కోతుల వల్ల ఇప్పుడు చేయలేకపోతున్నాం,
ఆ!
ఆ రబ్బర్ అయితే
దానివల్ల ఇంకా రబ్బర్ వేస్తున్నాం.
ఆ!
అసలు ఇంకా ఈ
రబ్బర్ అయితే
రబ్బరయితే ముట్టుకోవింకా.
కోతులు గట్రా ఏం ముట్టుకో. ఈ జాబర్ అయితే ఏవి
ముట్టు ఈ జాబర రబ్బర్
ముట్టుకో, కోతులు కానీ ఏమి ముట్టుకో.
ఓహో! అయితే ఇక మన తినడానికి పండించే పంటలు మానేసి ఇంకా మీరు ఇక్కడ ఎకనామికల్‌గా సెట్ అయ్యే పంటలు వేస్తున్నారనమాట.
సెట్ అయ్యే పంటలు వేస్తాం.
ర- రబ్బరు అనేది మొత్తం ఇయర్ మొత్తం వస్తుందా మనకి పంట చేతికి?
అలా రాదండి.
ఆ!
మనం కరెక్ట్‌గా జూన్ నెల ఉంటుంది వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత నుండి ఫిబ్రవరి ఎండింగ్ వరకు లేదా మార్చి వరకు స్టార్ట్ చేస్తామండి.
ఆ!
ఆరు నెలలు ఉంటుందండి పంట అది మొత్తం.
ఆ! ఓహో! ఆ నెల అంటే మొత్తం చలి ఎక్కువగా ఉంటది కాబట్టి.
దీని పంట. హ్మ్. చలి ఎక్కువ ఉండడం వల్ల అప్పుడు దాకా చేస్తాం.
ఆ! ఇది ఇదేంటండి?
స్ట్రాప్ అంటారు.
క్రాప్ అంటారండి.
ఇదంటే
స్క్రాపా?
హ్మ్.
అన్
అంటే కోతలోన వచ్చింది ఇది స్ట్రాప్.
ఆహా!
ఇందాక కప్పులో తీసాం కదండి లీడ్స్ అనేవి రబ్బర్
ఆ! ఆ!
లీడ్స్ ఇది.
ఆ! ఆ రద్దంతా ఇది.
దాంట్లోనే
ఇది కేజీ ఎంతోగాని అన్నారు.
అరవై ఉంటుందండి.
అరవై అరవై ఐదు ఇలా పోద్ది.
ఆహా! ఇది తమ్ముడు వాళ్ళ చేను అనమాట. కరెక్ట్‌గా ఏ- ఏంటివి? ఇదైతే మొక్కజొన్న మనకి బాగా తెలిసిందే.
మా మొక్క దీన్ని అలసంద అంటారు, పప్పు.
అలసందలు.
ఆ, పప్పు.
కాయలున్నాయా?
కాయలు ఇంకా రాలేదండి, ఇంకా రావడానికి నెల పట్టుద్దండి ఇది.
కూరకా? పప్పు చేసుకోవడానికా?
పప్పులు పప్పులండి, బొంతలు అంటారండి.
బొంతలంటే గంటలు లాంటియా?
గంటల్లాగా అంటారు కానీ గంటల టైప్ కానీ దీన్ని బొంత అంటారు.
దేనికి వాడతారు ఇవి?
అన్నంలాగండి.
తమ్ముడు అయితే రకరకాల పంటలు మనకి చూపిస్తున్నాడు. తమ్ముడు వెనక వెళ్ళిపోతే ఆ పంటల పేర్లు అవి ఎలా ఉంటాయో కూడా తెలుసుకుందాం మనం.
దీన్ని కొర్రలు అంటారు. ఇది చిన్నగా, ఇది ఇంకా చిన్నదండి, లేకపోతే ఇంత పొడుగు ఉంటుందండి, చాలా పెద్దదిగా ఉంటుంది.
ఏంటి తమ్ముడు ఇది కొర్ర? ఆహా!
ఇంకా సామ అయితే నెక్స్ట్ నెక్స్ట్ వీక్ కల్లా వస్తాయండి సామాలు.
సామలు.
నెక్స్ట్ వీక్ అయ్యే ఇంకా వారం పోవాలండి.
ఇంకో వారం పోవాలన్నమాట అయితే. హుహు.
చామ అనేసి తర్వాత రకరకాలు ఉన్నాయండి
హ్మ్.
మనలో.
తూనిగలు చాలా ఉన్నాయి.
చాలా ఉంటాయి.
ఇదండి వీడియో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you అండి. Thank you for watching. Visit again.